ఆరాధనకు సహాయకరంగా లేవియ కాండము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. లేవియ కాండం తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. కాబట్టి అహరోను బలిపీఠము దగ్గరకు వెళ్ళి తన కొరకు పాప పరిహారార్థ బలిగా ఒక దూడను వధించెను. పాప పరిహారము నిమిత్తమై అహరోను ఒక దూడను వధించెను అని బైబిల్ చెప్తూ ఉంది. ఇదే లేవియ కాండము మొదటి అధ్యాయము నాలుగవ వచనం కూడా చూడాలి. అతడు దహన బలిగా అర్పించు పశువు తల మీద తన చెయ్యినుంచవలెను, అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును. ఈ రెండు వచనాలలో అతని పాప పరిహారము నిమిత్తమై బలి అర్పించుట, పాపము ఒకరిది కాగా బలి కావడము మరొకటి. మానవుడు పాపం చేస్తే పాపం ఎరుగని నిర్దోషమైన నిష్కల్మషమైన ఒక జంతువు బలి కావటం అనేది దీంట్లో మనకు కనిపిస్తూ ఉంది. ఒక జంతువు తన స్థానములో ఉండ, ఒక జంతువు తన స్థానములో అది ఉన్నదని గుర్తించాలి. ఆ బలి పశువు సన్ చనిపోవడం అంటే, ఆ బలి పశువు చనిపోవడం అంటే దాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కూడా చనిపోయినట్లే.
అయినా దేవుని యొక్క సేవ చేయడానికి అతడు జీవించాలి, దేవుణ్ణి ఆరాధించడానికి జీవించాలా. అందుకే తన స్థానములో ప్రభు అయిన యేసుక్రీస్తు చనిపోయినాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మనకు తెలిసిన వాక్య భాగమే చూడండి బైబిల్లో. ఇదే లేవియ కాండము పదహారవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, అప్పుడు అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులు ఉంచి ఇశ్రాయేలీల పాపములన్నీ అనగా వారి దోషములన్నీ వారి అతిక్రమములన్నీ దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి తగిన మనుషుని చేత అరణ్యములోనికి దాన్ని పంప వలెను. అహరోను ఇక్కడ మాట్లాడుతున్న మాటలు మనము చదివి ఉన్నాం. అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులు ఉంచి అన్న మాట ఉంది. ఒకటి సజీవమైంది, మరొకటి మరణించింది. ఇక్కడ రెండు మనకు కనిపిస్తాయి, రెండు మేకలు కనిపిస్తాయి. పద్దెనిమిదిలో మనం చూస్తే దేవుని వాక్యమే చెప్తున్న మాట. పద్దెనిమిది వచనంలో, మరి యెహోవా సన్నిధినున్న బలిపీఠం వద్దకు పోయి దానికి ప్రాయశ్చిత్తము చేయవలెను. అతడు ఆ కోడె రక్తములో కొంచెమును ఆ మేక రక్తములో కొంచెమును తీసుకొని బలిపీఠము కొమ్ముల మీద సమిరి ఏడు మార్లు తన వ్రేలుతో ఆ రక్తములో కొంచెము దాని మీద ప్రోక్షించి దాన్ని పవిత్రపరచి ఇశ్రాయేలుల ఇశ్రాయేలుల అపవిత్రతను పోగొట్టి దానిని పరిశుద్ధపరచవలెను అనే మాట కనిపిస్తూ ఉంది. పవిత్రపరచుట, అపవిత్రమైంది పవిత్రపరచుట. దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది అలాగా. కాబట్టి అతడు పరిశుద్ధ స్థలమునకు, ప్రత్యక్షపు గుడారమునకు, బలిపీఠమునకు ప్రాయశ్చిత్తం చేసి చాలించిన తర్వాత ఆ సజీవమైన మేకను దగ్గరకు తీసుకొని రావాలను అనే మాట కనిపిస్తుంది.
ఒకటి పాపి స్థానంలో మరణించింది, మరొకటి పాపి స్థానంలో పాపి యొక్క పాపలన్నీ కూడా తన మీద మోపినప్పుడు అది అరణ్యమునకు మోసుకొని పోయెను అనే మాట బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే మనందరి పాపాలు యేసుక్రీస్తు మీద మోపినది దేవుడే. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఆరవ వచనం చివరిలో, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఆరవ వచనము చివరి లైన్ చూడండి. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను అని ఉంది. ఇప్పుడు లేవీయకాండం పదహారు ఇరవై ఒకటిలో ఏముందంటే, ఆ మేక తల మీద వాటిని మోపి అనే మాట ఉంది. ఇశ్రాయేలీయుల పాపములన్నీ, వారి దోషములన్నీ, వారి అపరాధములన్నీ దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి, పాత నిబంధన కాలంలో అందరి పాపాలు ఒక మేక మీద మోపటం, కొత్త నిబంధన కాలంలో మనందరి పాపాలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీద మోపటం అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. యెహోవా మనందరి దోషం అతని మీద మోపెను అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీద మోపెను అని ఇందులో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే యోహాను చెప్పిన మాట ఏమిటంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో, యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో ఆయన యోహాను మాట్లాడుతూ ప్రభు గురించి ఇలా చెప్పినాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఉంది. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అనే మాట ఉంది. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో హెబ్రీ గ్రంథకర్త ఇలా చెప్పాడు. తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి అనే మాట ఉంది. క్రీస్తు కూడా అనేకుల పాపములు భరించుటకు ఒక్కసారి అనే మాట కనిపిస్తూ, ఒకసారి ఆయన అనేకుల పాపాలు భరించినాడు. అనేకుల పాపాలు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగులో రెండు ఇరవై నాలుగులో దేవుని వాక్యం చెప్తున్న మాట మనం చూడగా, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. యేసుక్రీస్తు ప్రభు మీద ఒక శిలువ భారము మోపబడింది. యెరూషలేము వీధుల వెంట ఆయన ఆ శిలువను మోశాడు. యెరూషలేము నుండి గొల్గొతా కొండ మీద వరకు మనందరి పాపాలు అతని మీద మోపెను. ఆయన సోలుతూ సొక్కుచు కింద పడుతూ లేస్తూ కదా ఆయన మీద మోపినాడు. మోపినవాడు దేవుడు, మోసినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మోసాడు అని దేవుని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇలాగా మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన మోసినందువల్లనే మనకు విడుదల, మనకు పాపక్షమాపణ కలిగింది. అందుకే ఈ ఉదయకాలం వేళ మనం ప్రభువును జ్ఞాపకానికి తెచ్చుకుంటున్నాం. ఆయన మనల్ని బతికించినాడు కాబట్టి సజీవ లెక్కలో ఉంచాడు. మరొక ప్రభు దినం మనకిచ్చాడు. ఈ దినమున ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతించాలన్నది లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. అందును బట్టి ఈ ఉదయకాలం వేళ ఈ మాటలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.